Australia star pacer Mitchell Starc దాదాపు 8 ఏళ్ల తర్వాత ఐపీఎల్లో పునరాగమనం చేశాడు. వన్డే వరల్డ్ కప్ లో సత్తా చాటిన ఈ సీనియర్ పేసర్ కోసం వేలంలో ఫ్రాంచైజీలన్నీ పోటీ పడితే కోల్కతా నైట్ రైడర్స్ ఏకంగా 24.75 కోట్లకు భారీ మొత్తానికి సొంతం చేసుకుంది. దీంతో ఈ సీజన్లో అతనిపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్లలో స్టార్క్ వల్ల జట్టుకు చేకూరిన ప్రయోజనం ఏమీ లేదు. కేకేఆర్ తమ తొలి మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పై 4 పరుగుల స్వల్ప తేడాతో విజయం సాధించింది. అందుకే స్టార్క్ పేలవ ప్రదర్శన పెద్దగా హైలైట్ కాలేదు. నిజానికి ఈ మ్యాచ్లో మిచెల్ స్టార్క్ 4 ఓవర్ల కోటా పూర్తి చేసి ఏకంగా 53 పరుగులు సమర్పించుకుని ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. 22 ఏళ్ల పేసర్ హర్షిత్ రాణా విజయవంతమైన చోట ఈ లెఫ్ట్ ఆర్మ్ పేసర్ పూర్తిగా తేలిపోయాడు. తర్వాత రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో మ్యాచ్లోనూ చెత్త ప్రదర్శనతో నిరాశపరిచాడు. 4 ఓవర్ల బౌలింగ్లో 47 పరుగులు ఇచ్చి ఒక్క వికెట్ కూడా పడగొట్టలేకపోయాడు. ఫలితంగా ఇప్పటి వరకు ఆడిన 2 మ్యాచ్లలో కలిపి 8 ఓవర్లలో 100 పరుగుల గణాంకాన్ని నమోదు చేసి విమర్శలు మూటగట్టుకున్నాడు. అతని కోసం పెట్టిన 24.75 కోట్లు మట్టిపాలే అంటూ ఫ్యాన్స్ సెటైర్లు వేస్తున్నారు.